నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కొత్త కారు కొనిన ఒక మిత్రుడు ప్రయాణం మనం చూసుకుంటే ముగ్గురు మిత్రుల ప్రయాణం చివరి ప్రయాణంగా మారింది. వివరాల్లోకి వెళితే కొత్త కారుతో హైదరాబాదు ఔటర్ రింగ్ రోడ్డు ఓఆర్ఆర్ను చుట్టొద్దామని బయలుదేరిన స్నేహితుల ప్రయాణం చివరి ప్రయాణమయ్యింది. ఆగి ఉన్న వాహనాన్ని కారు ఢీకొట్టడంతో ముగ్గురు మరణించారు. ఈ ఘటన శుక్రవారం అర్ధరాత్రి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాదు బహదూర్పుర హౌసింగ్ బోర్డు కాలనీకి చెందిన రితేష్ అగర్వాల్ కుమారుడు దీపేష్ అగర్వాల్ ఇరవై మూడు సంవత్సరాలు. రితేష్ ఇటీవల కొత్త కారు కొనగా దీపేష్ శుక్రవారం రాత్రి పదకొండు గంటలకు దాన్ని తీసుకొని స్నేహితులను కలిసి వస్తానని చెప్పి వెళ్ళాడు. కార్వాన్ విజయనగర్ కాలనీకి చెందిన సంజయ్ మల్హాని ఇరవై రెండు సంవత్సరాలు, ప్రగతి నగర్కు చెందిన ప్రియాంశ్ మిత్తల్ ఇరవై మూడు సంవత్సరాలతో కలిసి కారులో శంషాబాద్ నుంచి ఔటర్ రింగ్ రోడ్డు మీదుగా ఘట్కేసర్ వైపు బయలుదేరాడు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో అబ్దుల్లాపూర్మేట్ పోలీస్ స్టేషన్ పరిధి గండి చెరువు వంతెన సమీపం రాగానే నిలిపి ఉంచిన సరుకుల లారీని గుర్తించకుండా వేగంగా ఢీకొట్టారు. కారు ముందు భాగం చొచ్చుకుపోవడంతో మంటలంటుకున్నాయి. సరుకుల వాహన డ్రైవర్ రెండు వాహనాలను వేరు చేయడానికి ప్రయత్నించినా ఫలితం లేకుండా పోయింది. ఇతర వాహనదారులు కారుల్లో మంటల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు విశ్వ ప్రయత్నం చేశారు. దీపేష్ అగర్వాల్, సంజయ్ మల్హాని మంటల్లో సజీవ దహనమయ్యారు. అతి కష్టం మీద ప్రియాంశు మిత్తల్ను బయటికి తీసి ఎల్బీ నగర్లోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఎలాంటి సూచికలు లేకుండా నో పార్కింగ్ ప్రాంతంలో డ్రైవర్ కృష్ణ వాహనాన్ని నిర్లక్ష్యంగా నిలిపి ప్రమాదానికి కారణమయ్యాడని రితేష్ కుమార్ అగర్వాల్ చేసిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. దీపేష్ అగర్వాల్ తన తండ్రి నిర్వహిస్తూ ఉన్న మెడికల్ షాపులో పనిచేస్తూ ఉండగా ప్రియాంశ్ మిత్తల్ ఎంబీఏ పూర్తి చేసి షేర్ మార్కెట్లో వ్యాపారం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి, అలాగే ఓఆర్ఆర్ అంటే కానీ ఎక్కువ వేగంతో వాహనాలు వెళుతూ ఉంటాయి కాబట్టి వాహనం మన నియంత్రణలో ఉండాలి. కానీ మనం వచ్చేసి వాహన నియంత్రణలోకి వెళ్ళామంటే కానీ ఇటువంటి రోడ్డు ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి అందరూ ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.